జ్యోతి మల్హోత్రా హర్యానాకి చెందినటువంటి ఒక యూట్యూబర్. ఈవిడికైతే ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయి, ఇప్పటికే ఎంక్వైరీలో తెలిసింది. అంటే పాకిస్తాన్కి చెందినటువంటి ISIకి ఈవిడికి సంబంధం ఉంది. ఐఎస్ఐ అయితే ఈవిడిని ఒక అస్త్రంగా వాడుకుందని ఇప్పుడైతే పోలీసుల విచారణలో తేలింది. అయితే పూరికి చెందినటువంటి, అంటే ఒరిస్సాలో ఉంది కదా పూరి, గొప్ప పుణ్యక్షేత్రం. అంటే ఆ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక యూట్యూబర్కి ఈవిడికి సంబంధం ఉంది. ఒక యూట్యూబర్కి ఉన్నటువంటి సంబంధమే అని అయితే ఇప్పటికైతే తెలుస్తోంది. అయితే ఆ సదరు యూట్యూబర్ని కలిసి పూరి జగన్నాథ్ని కూడా ఈవిడైతే సందర్శించుకుంది ఈ జ్యోతి మల్హోత్రా. అయితే ఎందుకు వచ్చింది? కేవలం పూరి జగన్నాథుని దర్శించుకోవడానికి వచ్చిందా అంటే కాదు. వీళ్ళు ఎందుకంటే వీళ్ళు దేవుణ్ణి దర్శించుకునే టైప్ కాదు ఈ జ్యోతి మల్హోత్రా అనే వాళ్ళు. అయితే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ఐఎస్ఐ ఏదైతే ఉందో ఇది మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్ని వాడుకుంటున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈవిడ ద్వారా చాలా మంది ఈవిడ డబ్బుకి ఆశపడిన వాళ్ళు, దేశ భద్రత మనకు సంబంధం లేదు, ఎవరైనా సరే ఎలాంటి వారైనా పర్వాలేదు, మాకు డబ్బు వస్తే చాలు, దేశం ఏమైపోయినా పర్వాలేదు, మేము దేశద్రోహానికైనా పాల్పడతామనే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి డబ్బు మాత్రమే ప్రధానం. అలాంటి వారిని అందరినీ కూడా ఈ జ్యోతి మల్హోత్రాతో సంప్రదించి ఈ జ్యోతి మల్హోత్రాతో వారిని కనుక్కొని వాళ్ళకి డబ్బు ఆశ చూపి కొన్ని పనులైతే, అంటే భారతదేశానికి చెందినటువంటి రహస్యాలు మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు భారతదేశానికి చెందినటువంటి రహస్యాలు కాకుండా ఇక్కడ ఎవరెవరిని పెట్టుకొని మనం ఏమేమి చేయొచ్చు, ఎవరెవరిని తీసుకొని ఇక్కడ ఎన్ని రకాలుగా భారతదేశాన్ని విధ్వంసకర పరిస్థితులు సృష్టించవచ్చు అనేది ఇక్కడ చాలా విషయాలు అయితే బయటపడుతున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీలో తేలుతాయి. ఇప్పుడు ఈవిడ ఎవరైతే ఉన్నారో పూరి సిటీకి చెందినటువంటి యూట్యూబర్ ఏమంటుందంటే, నిజంగా ఈవిడ ఒక దేశ ద్రోహిని మాకు తెలియదు, ఒక సదరు యూట్యూబరే అనుకున్నాను, పోలీసులు ఎప్పుడు రమ్మని నేను అప్పుడు వస్తాను, ఎలాంటి ఎంక్వైరీ అయినా నేను సిద్ధమే. అయితే ఇప్పుడు పూరికి చెందినటువంటి యూట్యూబర్ ఏమంటున్నారంటే, ఈ అంశంపై పూరి యూట్యూబర్ ఇన్స్టా వేదికగా స్పందించారు. జ్యోతి మల్హోత్రా నాకు ఫ్రెండ్ మాత్రమే, నేను ఆమెను యూట్యూబ్ ద్వారా కలిశాను, ఆమెపై ఆరోపణలు ఉన్న విషయం నాకు తెలియదు, ఆమె శత్రుదేశం పాక్ కోసం గూఢచర్యం చేస్తుందని తెలిస్తే నేను ఆమెతో కాంటాక్ట్లో ఉండేదాన్ని కాదు, ఏదైనా దర్యాప్తు సంస్థ నన్ను ప్రశ్నించాలనుకుంటే నేను పూర్తిగా సహకరిస్తాను, అన్నింటికంటే దేశం గొప్పది, జై హింద్ అని ఆ పోస్ట్లోనైతే పేర్కొంది. ఈ సదరు యూట్యూబర్ తండ్రి కూడా నిజంగా మాకు తెలియదు, మీరు ఏ విధంగా మమ్మల్ని విచారించినా మేమైతే విచారణకైతే పూర్తి సహకరిస్తాం, ఏ విధంగానైనా సరే. ఒక దేశ ద్రోహితో మేము ఇంతవరకు ఇలా కొనసాగామంటే నిజంగా ఆశ్చర్యపోతున్నాము, ఇంకా ఇలాంటి దౌర్భాగ్యం మాకు వస్తుందని మేము ఊహించలేదని వీళ్ళు అంటున్నారు. బహుశా వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ అయితే చేయాలి. ఎంక్వైరీ చేయకుండా ఎవరిని ఒప్పు పట్టలేము, తప్పు పట్టలేము.